ప్రభుపాద ప్యారిస్ నుంచి లండన్కి తిరిగి వచ్చాక బాంబే నుంచి ఒక అర్జెంట్ ఫోన్ మెసేజ్ వస్తుంది. జుహూలో స్థలం విషయంగా శ్రీమతి ఎంతో సెటిల్మెంట్ చేసుకోవటానికి వెంటనే రమ్మని గిరిరాజా ఆ మెసేజ్ పెట్టుంటాడు. ఇస్కాన్ తరఫు లాయర్లు శ్రీ చందా చందావాల్ అనేసి, తర్వాత శ్రీ బకీల్ కూడా ఒక పరిష్కారం చేసుకునేటప్పుడు ఆయన తప్పకుండా ఉండాలి అని చెప్తారు. అందువలన జన్మాష్టమి వరకు ఆయన లండన్లో ఉండి తర్వాత సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ పంతొమ్మిది వందల డెబ్బై మూడున బాంబేకి వెళ్తారు. మరుసటి రోజు ఆయన మిస్సెస్ ఎన్ తరఫు లాయర్లను కలుసుకుని వాళ్ళ ప్రతిపాదనలు వింటారు. పరిస్థితి కొంచెం ఆశాజనకంగా అనిపించినా కూడా సరైన పరిష్కారం మాత్రము ఇంకా కనిపించటం లేదు. మందిరాన్ని నేలమట్టం చేయటానికి ప్రయత్నించడం పట్ల జనంలో నిరసన రావటం వలన ఆమెలో కొంచెం మార్పు వచ్చింది. ప్రభుపాద గనుక ఒకేసారి మొత్తంగా పన్నెండు లక్షలు చెల్లించేట్లయితే ల్యాండ్ అమ్మటానికి ఒప్పుకుంటాను అని ఆమె తన లాయర్లతో చెప్తుంది. అయితే ఆమె నిజంగానే అంగీకరించిందా అని ఖచ్చితంగా తెలిసే వరకు అమౌంట్ రెడీ చేయటము ప్రభుపాదకి ఇష్టం ఉండదు. అస్నాని అని బాంబేలో ఒక లాయర్ ఉంటాడు. అతడు ఇస్కాన్ లైఫ్ మెంబర్. ప్రతిరోజు వెళ్ళి శ్రీమతి ఎన్ని కలుసుకుని ప్రభుపాదుల వారితో కోఆపరేట్ చేయమని నచ్చ చెప్తూ ఉంటాడు. చివరికి ఆమె లాయర్లు కూడా అదే చెప్తారు. ప్రభుపాద లండన్ నుంచి వచ్చి కొన్ని వారాలు అయిపోతుంది, ఆమెతో సమావేశం జరగటం లేదు, అస్నాని కూడా ఆమెను తీసుకురావటానికి వాళ్ళ ఇంటికి వెళుతూ ఉన్నా కూడా అది కుదరటం లేదు, తనకు ఒంట్లో బాగాలేదంటుందామా, అలా టైం వృధా అయిపోతుండడంతో ప్రభుపాద చాలా డిసప్పాయింట్ అవుతారు. ఆ రోజు ఆయన సెక్రటరీ వెళ్ళి అస్నానిని కలుసుకుని అసలు ఈ వ్యవహారం చక్కబడుతుందా లేదా, లేకపోతే చెప్పండి ఇంకెవరికైనా అప్పగించాల్సి ఉంటుంది అంటాడు. లేదు లేదు తప్పకుండా అవుతుంది, ఇంకొక రెండు రోజులు నాకు టైం ఇవ్వండి అని అతను రిక్వెస్ట్ చేస్తాడు. తర్వాత వెళ్ళి మిసెస్ ఎన్ని కలుసుకుని, అమ్మా మా గురువు గారు రేపు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నారు, ఈ రోజు రాత్రి లోపల మీరు నాతో రాకపోతే స్థలానికి సంబంధించిన కేసు ఇంకో సంవత్సరం వరకు అలాగే ఉండిపోతుంది అని చెప్తాడు. దాంతో ఆమె ఇంకా సరే కలుసుకోవటానికి ఒప్పుకుంటుంది. జనరల్గా రాత్రి తొమ్మిది గంటలకు కూడా ప్రభుపాద ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. ఆయన జూ ల్యాండ్లో ఉండడానికి ప్రస్తుతం వసతి లేకపోవటం వలన మోగీలాల్ పటేల్ అని అతని ఇంట్లో స్టే చేసి ఉంటారు. ఆ రోజు రాత్రి తొమ్మిది గంటలు అవుతున్నప్పుడు ఆమె అస్నానీతో పాటు అక్కడికి వెళ్తుంది. ఆల్రెడీ ప్రభుపాద మేడపైన ఉపన్యాసం మొదలుపెట్టబోతుంటారు.
కానీ ఆమె వచ్చిందని తెలియగానే కిందికి వస్తారు. చాలా ముక్తసరిగా మాట్లాడతారు. ఆమె కూడా ఎక్కువగా మాట్లాడదు. పైన అందరూ ఎదురు చూస్తున్నారు అనేది భావించొద్దు అని ఆయన మళ్ళీ పైకి వెళ్ళిపోతారు. దాదాపు అర్ధరాత్రి అవుతూ ఉండగా తమ సెక్రటరీ, పర్సనల్ అసిస్టెంట్స్తో పాటు ఆయన కింద ఉన్న గదిలోకి వస్తారు. అక్కడ ఆమె ఇంకా అలాగే వెయిట్ చేస్తూ కూర్చుని ఉంటుంది. ఆయన చూడగానే కన్నీళ్ల పర్యంతం అయిపోయి పాదాలపైన పడి వెక్కి వెక్కి ఏడుస్తుంది. నేను చేసిన ప్రతి పనికి బాధపడుతున్నాను, దయచేసి నన్ను క్షమించండి, మీరు ఎలా చెప్తే అలా చేస్తాను అని ప్రామిస్ చేస్తుంది. ఆయన జాలిగా ఆమె వైపు చూస్తారు. నువ్వు నా కూతురు లాంటి దానివి, నీ గురించి మేము శ్రద్ధ వహిస్తాము, నీ జీవితాంతం వరకు అవసరమైన అన్నిటినీ మేము సమకూరుస్తాము. నువ్వు ఇప్పుడు చెప్పిన మాటలన్నింటినీ మేము విశ్వసించి అంగీకరిస్తున్నాను. మేము చెల్లించాల్సిన పన్నెండు లక్షల రూపాయలు కాకుండా ఇంకా ఒక యాభై వేలు కూడా నష్టపరిహారంగా చెల్లిస్తాను, ఏం చింతించొద్దు అని చెప్తారు. ఇంకా నవంబర్ ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రభుపాద గదిలో అందరూ చేరుతారు. ఆయన తమ రైటింగ్ టేబుల్ ముందు వెనక్కి చేరబడి కూర్చుని ఉంటారు. మిసెస్ ఎన్, ఆమె లాయర్లు, రిజిస్ట్రారు, అస్నాని, సేథి, మిసెస్ సేథి, ఇంకా ఒక ఎనిమిది పది మంది ప్రభుపాద శిష్యులు కూడా ఆ గదిలో ఉంటారు. సంతకాలు పెట్టాల్సిన పత్రాలు రిజిస్ట్రార్ రెడీ చేస్తారు. మిసెస్ ఎన్ ప్రభుపాదకు కుడివైపున కూర్చుని ఉంటుంది. ఆయన చాలా గంభీరంగా ఉంటారు. కాగితాల రెపరెపలు తప్ప గదిలో ఇంకే శబ్దము ఉండదు. పత్రాలపైన సైన్ చేసే కార్యక్రమానికి దాదాపు ఇరవై నిమిషాలు పడుతుంది. ఆమె సేల్ డీడ్ పైన సంతకాలు పెట్టగానే ప్రభుపాద మొత్తం డబ్బు ఆమెకిచ్చేస్తారు. ఇప్పుడు ఇంకా చట్టబద్ధంగా ఆ స్థలం ఇస్కాన్కు చెందుతుంది. సంతకాలు చేయడం జరుగుతున్నంతసేపు గదంతా నిశ్శబ్దంగా ఉంటుంది. అక్కడేదో అతి ముఖ్యమైన సంఘటన జరుగుతున్నట్లు, ప్రపంచంలోని రెండు దేశాలు ఒక వడంబడిక పత్రాలపైన సంతకం చేస్తున్నట్లు ప్రతి ఒక్కరికి అనిపిస్తుంది. ఫైనల్గా సేల్ డీడ్ పైన సైన్ చేసి ఆ పత్రాన్ని ఆమె ప్రభుపాదకి ఇస్తుంది. అందరు మౌనంగా చూస్తూ ఉంటారు. సడన్గా ఆమె ఏడవడం ప్రారంభిస్తుంది. శిష్యులు కొంచెం అయ్యో పాపం అనిపిస్తుంది. మొదటి నుంచి వాళ్ళు గమనిస్తుంటారు కదా, ఆమె భర్త చేసిన తప్పులు, ఆమె చేసిన తప్పులు, భర్త మరణము, ఇవన్నీ జ్ఞాపకం వచ్చి ఆమె ఏడుస్తుందేమో అని అనుకుంటారు. తమాల కృష్ణ చాలా అనునయంగా, ఎందుకు ఏడుస్తున్నారమ్మా చెప్పండి అని అడుగుతాడు. సరిగ్గా ఆ రోజే ఇస్కాన్ ఇస్తున్న డబ్బు కంటే ఎక్కువ లక్షలు ఇచ్చి కొంటామని వేరే వాళ్ళు వచ్చారు అని ఆమె చెప్తుంది. అసలు వాళ్ళు అపనమ్మకంగా చూస్తారు, ఇదా ఈమె బాధ, ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు వాళ్ళు నమ్మశక్యంగా అన్నట్లుగా. నెలల తరబడి ప్రభుపాద చేసిన శిష్యుల పోరాటం పట్ల కన్సర్న్ కానీ, డివోటీస్ పైన దాడి చేయించి మందిరాన్ని నేలమట్టం చేయించడం గురించి బాధ కానీ, ప్రభుపాద అలాంటి శుద్ధ భక్తులను వేధించడం గురించి పశ్చాత్తాపం కానీ ఏదీ లేదు. ఒక రోజులో లక్షల సొమ్ము చేజారిపోయింది కదా అని ఆమె ఏడుస్తుంది.
ఎలాగైతేనే మొత్తానికి ప్రభుపాద ఆయన శిష్యులు, శ్రేయోభిలాషులు సంవత్సరాలుగా కన్న కలలు, కోరికలు, ప్రయత్నాలు సఫలమయ్యాయి. మీడియా వాళ్ళని పిలిపించమని ప్రభుపాద చెప్తారు. తమ గది బయట విశాలంగా ఉన్న హాల్లో అందరికీ ఫీస్ట్ కోసము ఇన్వైట్ చేస్తారు. రెండు వరుసలుగా చాపలు పరిచి విస్తర్లు వేస్తారు. ప్రభుపాద అక్కడే నిలబడి పర్యవేక్షిస్తూ ఉంటారు. చాలా రకాల వంటకాలు ప్రిపేర్ చేస్తారు. అన్నము, పప్పు, పొటాటోలు, కాలీఫ్లవరు, వంకాయ, అంటే ఇంకా చాలా రకాలైనటువంటి వాటితో చేసిన పకోడీలు, బంగాళదుంపల కూర, అప్పడాలు, బర్ఫీలు, కాలీఫ్లవర్ ముద్ద కూర, బూందీ లడ్లు, చంచంలు, హల్వా, సేమియా పాయసము, ఇంకా లెమన్ షర్బత్ చేస్తారు. ఒక ఫెస్టివల్ లాగా అందరూ హ్యాపీగా ఉంటారు. చాలా సంతృప్తిగా భోజనాలు చేస్తారు. తర్వాత మందిర నిర్మాణం గురించి ప్రభుపాద ఉపన్యసిస్తారు. ఆలయం అంతా మార్బల్తో కడతాము అని ఆయన చెప్పినప్పుడు ఎలా సాధ్యమవుతుంది, చాలా ఖర్చు అవుతుంది కదా అని కొందరు అడుగుతారు. సాధ్యమే, మేము నిర్మించగలము అని ఆయన సమాధానం చెప్తారు. మనసులోనే ఆ మందిరం రూపురేఖల గురించి ఆ చూస్తున్నట్లుగా ఆయన వర్ణిస్తూ ఉంటే ప్రతి ఒక్కరికి ఆ పులకించిపోతారు. ఈ నిర్మాణం ప్రపంచంలో అందరినీ ఆకర్షిస్తుంది, బాంబేలో ఒక బెస్ట్ విజిటింగ్ ప్లేస్ అవుతుంది. ఊహించు ఊహించుకుంటున్నప్పటికంటే నిర్మాణం జరిగాక అది ఇంకా చాలా గొప్పగా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది అంటారు ప్రభుపాద. ఆయన హాన్స్ కాల్మాన్ అని ఒక ఆర్కిటెక్ట్ చేత ఇస్కాన్ మందిరానికి శాంపుల్ ప్లాన్ స్కెచ్ ఒకటి వేసి ఇవ్వమని అడుగుతారు. తర్వాత కాలంలో అతను దీక్ష తీసుకుంటాడు. అప్పుడే అతని పేరు సురభి అని దీక్షానామాన్ని ఇస్తారు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్లో మళ్ళీ అతన్నే ఏన్షియంట్ నార్త్ ఇండియా వాస్తు ఆధారంగా కొన్ని స్కెచ్లు కృష్ణ బలరాం మందిరం కోసం గీయమని చెప్తారు. బృందావనంలో రూపగోస్వామి నిర్మించిన రాధా గోవింద్ మందిరం ఉంది కదా, దాని దగ్గరే ఇంకో గోవిందజీ మందిరం కూడా ఉంది. అది ప్రభుపాదకు చాలా ఇష్టం. చాలా కర్వ్స్తో కట్టుంటారు. దాని ప్రాంగణము, విగ్రహాలను దర్శించుకునే స్థలానికి నేరుగా ఉండే స్టెప్స్, ఇవన్నీ ఆయనకి ఎంతో ప్రీతికరంగా ఉండేవి. వాటిలో కొన్ని స్టైల్స్ తమ బాంబే టెంపుల్కి కావాలి అని ఆయన చెప్తారు. సురభి బృందావనంలో ఉన్న ఒక వాస్తు శిల్పి సహాయంతో మందిరానికి శాంపుల్ స్కెచ్లు వేస్తాడు. ప్రభుపాద వాటిని ఆమోదిస్తారు. ఇది బృందావనంలో అన్నిటికంటే ఫేమస్ టెంపుల్ అవుతుంది. ఇస్కాన్ మెంబర్లు, ఢిల్లీకి చెందిన హై క్లాస్ వ్యక్తులు వీకెండ్స్లో వచ్చి మాతో పాటు ఉండే అవకాశాన్ని పొందుతారు. అది సాక్షాత్తు వైకుంఠమే అవుతుంది. అంత గొప్ప మందిరాన్ని నిర్మించలేకపోతే అమెరికన్ యువకులైన మీకు అవమానకరం. ఈ బృందావన ఆలయ నిర్మాణము ఇస్కాన్లో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ నిర్మాణాల్లో ఒకటి అవుతుంది అని ఆయన చెప్తారు.
అక్కడ పనులు గురుదాస్ చూసుకుంటూ ఉంటాడు. ఎప్పటికప్పుడు ప్రభుపాదతో ఉత్తర ప్రత్యుత్తరాలు జరుపుతున్నాడు. కానీ చేయాల్సిన ముఖ్యమైన పనులు మాత్రం కాస్త నెగ్లెక్ట్ చేసేస్తుంటాడు. ఆయన పదే పదే అడుగుతున్నప్పటికీ ఆ ఒక బావి తవ్వించటము, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి పర్మిషన్ సంపాదించటము ఇవేవి చేయలేకపోతున్నాడు. పంతొమ్మిది వందల డెబ్బై రెండు సమ్మర్లో ప్రభుపాద ఒక ఉత్తరం రాస్తారు. అచ్చంగా గోవిందీ మందిరం లాంటి మందిరాన్ని నేను నిర్మించదలుచుకున్నాను అని మొదటి నుంచి నీకు చెప్తూనే ఉన్నాను. లెక్కలేనన్ని లెటర్స్ రాశాను. ఆ పనులు మాత్రం జరగటం లేదు. సురభి వేసిచ్చిన నమూనా స్కెచ్ నాకు ఇప్పుడు కావాలి. బృందావనం చిన్న ఊరు కావటం వలన అక్కడ మందిరం కట్టించడం అంత కష్టమేమి కాదు అని ఆయన అభిప్రాయం. ఇప్పుడు ఇలా అన్నీ ఆలస్యం అవుతూ ఉంటే చాలా అసహనంగా ఉంటుంది ఆయనకి. ఇంకా పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్కు ముందే బృందావనంలో ప్రతిష్ఠించబోయే శ్రీ విగ్రహాలు సిద్ధం కావాలి అని చెప్తారు. కృష్ణుడు నల్లగా ఉంటాడు, నీలమేఘ శ్యాముడు, బలరాముడు తెల్లగా ఉంటాడు. బ్యాక్ టు గాడ్ హెడ్ పత్రిక వెనుక అట్టుపైన ఆ భంగి ముందే అది చాలా బాగుంటుంది. బృందావనంలో దాదాపు అన్ని మందిరాల్లోనూ రాధాకృష్ణులు ఉంటారు. అందుకే ఇస్కాన్ కట్టే మందిరానికి ఒక ప్రత్యేకత ఉండాలి అనే ఉద్దేశంతో కృష్ణ బలరాముల్ని ఎంచుకుంటారు. ఇంకో కారణం ఏంటి అంటే ఇస్కాన్ వాళ్ళు కొన్న స్థలము రమణ రీతిలో ఉంది. జనసంచారం పెద్దగా ఉండని అడవిలాగా ఉంటుంది ఆ ప్రాంతం అంతా. ఐదు వేల సంవత్సరాల క్రితము కృష్ణ బలరాములు అక్కడే తమ బాల్యాన్ని మిత్రులతో కలిసి ఆనందంగా గడిపి అద్భుతమైన లీలలు ప్రదర్శించారు. అందువలన అక్కడ మందిరం కట్టడము, కృష్ణ బలరామ మందిరం పేరు పెట్టడము చాలా సముచితంగా ఉంది అని ఆయన భావిస్తారు. కృష్ణుడు బృందావనంలో ప్రత్యక్షంగా నివసించి వేలాది సంవత్సరాలు గడిచిపోయినా అలనాటి వాతావరణము, దృశ్యాలు, సవ్వడులు ఇప్పటికీ ఉన్నాయి. అందమైన నెమళ్ళు ఇసుక పుంతలలోంచి పరుగులు పడుతూ ఉంటాయి, లేదా ఇంటి పైకప్పుల పైన చిటారు కొమ్మలపైన ఎక్కి కూర్చుంటాయి. బృందావనానికి వెళ్ళిన ఎవరికైనా ఇప్పుడు కూడా ఈ దృశ్యాలు కనిపిస్తాయి. ద్వాదశ కాననాలు అని పిలువబడే వనాలలో తిరుగుతూ ఉన్నప్పుడు పక్షుల కిచకిచలు, పావురాల హుంకారాలు, కోకిలల కుహు కుహు రావాలు, రామచిలుకల ఆకుపచ్చని రెక్కల చిరు సవ్వడులు, బృందావనారణ్యంలో నిరంతరం చెవులకు వినిపించే ఇంపైన శబ్దాలు, కనిపించే కమనీయమైన దృశ్యాలు మండే దృష్టితో కాకుండా ఉంటే నిజంగానే బృందావనము భౌతిక ప్రపంచానికి భిన్నంగా కనిపిస్తుంది. ఈ కృష్ణ బలరామ మందిరం కట్టించడం ద్వారా తమ శిష్యులతో పాటు సమస్త ప్రజలకు రమణరేతిలోని ఆధ్యాత్మిక ప్రశాంత వాతావరణాన్ని కానుకగా ఇవ్వాలి అనుకుంటారు. ఒకరోజు ప్రభుపాద తమ శిష్యులతో ఒక శిష్యుడితో మసాజ్ చేయించుకుంటూ ఉంటారు. నా వయసుకు పదిహేను సంవత్సరాల ముందే అందరూ ఉద్యోగ విరమణలు చేసి పనుల నుంచి విరమించుకుంటారు. నేను ఇంకా ఎంతో కాలం ఇవన్నీ చెయ్యలేను, నాకు బుక్స్ రాయాలని మాత్రమే ఉంది అంటారు.
తమను ఎవరూ పలకరించని చోటు, చివరికి ఎవరి నుంచి ఉత్తరాలు కూడా రాకుండా ఒక్కరే ఉండగల ఏకాంత ప్రదేశం ఈ ప్రపంచంలో ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఆరు నెలల పాటు ఉండొస్తాను అంటారు. టెహ్రాన్ అయితే అలా ఉండొచ్చు అనుకుంటాను ప్రభుపాద అంటాడు శిష్యుడు. అవును, న్యూ బృందావన్ కూడా అలాగే ఉంటుంది అని ప్రభుపాద చెప్తారు. గాంధీ ఎంత అజ్ఞాతంగా ప్రయాణం చేసినా ఆయన వెంట ఎప్పుడు జనం ఉండటం వలన సరిగ్గా నిద్రపోవడానికి కూడా కుదిరేది కాదు అని చెప్తారు. ఇంతగా ఫెడప్ అయినట్లు మాట్లాడతారు ప్రభుపాద. సరిగ్గా ఆ రోజే యూరోప్లో ఉన్న ఇస్కాన్ కంటే సెంటర్ని విజిట్ చేయడం చేయడానికి రమ్మని పారిస్ నుంచి భగవాన్ లెటర్ రాసిస్తాడు. ఆ లెటర్ చూడగానే ఆయన చాలా ఉల్లాసంగా ఆ వెంటనే బయలుదేరతాను అంటారు కుంట కుర్రాళ్లాగా. ఆయన సర్వెంట్ ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి, అదేంటి ప్రభుపాద, మరి ఉదయం మీరు ఎక్కడికో వెళ్ళి ఏకాంతంగా ఉంటానన్నారు కదా అని అడుగుతాడు. వెంటనే ఆయన నవ్వి, అది ఈ జన్మలో నాకు సాధ్యమయ్యేది కాదు, నేను ప్రయాణాలు చేస్తూనే ఉంటాను. యుద్ధం ఆపేసి వెళ్ళిపోవడం కంటే యుద్ధ భూమిలో మరణించటము మంచిది కదా. రణరంగంలో మృతి చెందడమే యోధుడికి సమ్మానం, అంటే గౌరవమని అంటారు. జన్మాష్టమికి ఎట్టి పరిస్థితుల్లోనూ టెంపుల్ ప్రారంభోత్సవం జరగాలి అని పదే పదే హెచ్చరించి అవసరమైన ఇన్స్ట్రక్షన్స్ అన్నీ ఇచ్చి ప్రభుపాద అబ్రాడ్కి బయలుదేరతారు. హరే కృష్ణ.